రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదవుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో నలభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం మనం హైదరాబాద్ లో ఉన్నాం. సో హైదరాబాద్ ప్రజలు కూడా తీవ్ర ఎండనైతే ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు హైదరాబాద్ వాసులు అయితే ఉన్నారు. ఎండ ఎట్లా ఉంది అంటే వారు బయట తిరుగుతారని చెప్తున్నారు. సో ఎండ ఎట్లా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది ఎండ?
చాలా ఘోరంగా ఉందన్న అన్న ఇక్కడ. అంటే నార్మల్గా బయటికి ఇప్పుడు ఒక ట్వెల్వ్కి అలా వచ్చామనుకోండి, చాలా ఘోరంగా కొట్టేస్తుంది ఫుల్ మొత్తం అంతా.
లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేసి ఇప్పుడు ఎండ ఎక్కువ ఉందని చెప్తున్నారు.
అంటే కంపేర్ చేస్తే సమ్ సమ్ టైమ్స్ ఉంటుంది. డే రేపు ఎలా ఉంటుందో తెలీదు, ఈ రోజు ఎలా ఉంటుందో తెలీదు, కానీ ఉంటుంది బాగా ఎక్కువ.
అంటే ఈసారి ఎర్లీగానే ఫిబ్రవరిలోనే ఎండలు స్టార్ట్ అయినాయి.
అవును అవును నిజమే అది. యాక్చువల్లీ మార్చ్ ఏప్రిల్లో ఇలా స్టార్ట్ అవుతుంది కదా, ఏప్రిల్ నుంచే నార్మల్గా స్టార్ట్ అయిపోయింది. ఫుల్ ఎండ ఎక్కువ కొట్టేసింది ఇంకా మొత్తం అంతా.
సో మార్చిలోనే ఇలా ఉందంటే మనకి ఇంకా ముందు April, May, June it's very hot day hot days.
చాలా హార్డ్. ఇంకా పీజీలో అలా ఉంటాం కదా మనము, మొత్తం ఫుల్ ఫ్యాన్స్ అంతా, ఇంకా చాలా ఎక్కువ ఘోరంగా ఉంటుంది ఇంకా.
బెడ్లపై కూడా పడుకోలేము, వేడి వస్తుంటుంది.
అవును, అది కూడా నిజమే. ఇప్పుడు బయట ఏసీ ఏసీలా కూడా పడుకొని ఏసీలో ఇది చేసుకోవాలన్నా కూడా అవ్వట్లేదు.
అంటే చాలా మంది ఏసీలలో, ఆఫీస్లో ఏసీలు ఉంటాయి, వర్క్ చేస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్యాన్స్ ఉంటాయి. సో అట్లా కూడా అన్కంఫర్ట్ ఉంటుంది.
ఏసీ ఉంటే ఓకే, బట్ ఫ్యాన్స్ అయితే ఇంకా చాలా ఎక్కువ ఘోరంగా ఉంటుంది. ఫ్యాన్స్ heat అయిపోతుంది మళ్ళీ. మా నార్మల్గా ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది ఈసారి అయితే.
చూశారు కదా, గతం కంటే ఈసారి కూడా ఎండలు ఎక్కువ ఉంటున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం గతంలో మార్చి ఎండింగ్ నుంచి ఎండలు అయితే స్టార్ట్ అయ్యాయి, కానీ ఇప్పుడు మాత్రం ఆ ఫిబ్రవరిలోనే ఎండలు స్టార్ట్ అయినాయి. ఇక నెక్స్ట్ ఏప్రిల్, మేలో, జూన్లో ఎలా ఉంటుందని చెప్పేసి కూడా చాలా మంది భయపడుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడిన వ్యక్తి కూడా అదే చెప్తున్నారు, ఎండలతో చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.